అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రధానంగా ప్రధాన వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక మొదటగా తీసుకున్నట్లయితే, భారీ వర్షాలతో ఉత్తరాంధ్ర అతలాకుతలం, వేలాది ఎకరాల్లో నీట మునిగిన పంటలు, రహదారులు దెబ్బతిని పలు గ్రామాలకు నిలిచిన రాకపోకలు, అల్లూరు జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి ఒకరు మృతి, జలాశయాలకు పోటెత్తుతున్న వరద ప్రవాహం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఉమ్మలాడలో గ్రోయన్ ప్రై నుంచి ప్రవహిస్తున్న శారదా నది, ఆ నది పైన ఉండేటటువంటి అంటే స్పిల్వే లాంటి ఉన్నటువంటి వాటి గుండా కూడా నది ప్రవహిస్తుంది. అంటే విపరీతమైన వరద ప్రవాహం వస్తూ ఉంది. ఏలూరు జిల్లాలో అందరూ కూడా దాదాపు చాలా ఊర్లు వరద ప్రాంతంలో చిక్కుకొని ఉన్నాయి. తీరం దాటిన తీవ్ర వాయుగుండం, నేడు ఉత్తర కోస్తాకు భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం సోమవారం ఉదయం ఒడిశాలోని పూరి సమీపంలో తీరం దాటినట్లు వాతావరణ శాఖ తెలియజేసింది. కాబట్టి ఇది బలహీనపడి ప్రయాణిస్తూ వాయుగుండంగా మారింది. రాబోయే 24 గంటల్లో ఉత్తరాంధ్రకి బాగా భారీ వర్షాలు ఉన్నట్టు మరియు తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్లో కూడా వర్షాలు ఉన్నట్టు వాతావరణ కేంద్రం తెలియజేసింది. వైకాపా వారి బోట్లు వదిలారు. ప్రకాశం బ్యారేజీకి నష్టం కలిగించడమే వారి ఉద్దేశం. ప్రజలకు అన్యాయం చేయడానికి జగన్ చేయని కుట్ర లేదు. బెంగళూరులో ఉండి ప్రభుత్వంపై బురద జల్లుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజం. నిన్న విజయవాడలోని వరద ప్రాంతాలన్నింటిలో కూడా అన్ని ప్రాంతాలలో అంటే వరద తగ్గుముఖం పడి ప్రజలు సాధారణ జనజీవన స్రవంతిలోకి వస్తున్న సందర్భంగా అన్ని ప్రాంతాలలో నిన్న ఆకస్మికంగా పర్యటించడం జరిగి బాధితులతో మాట్లాడటం జరిగింది. బోట్లు ఢీకొట్టిన ఘటనలో ఇద్దరు వైకాపా నేతల అరెస్ట్. ఈ నెల 20 వరకు రిమాండ్ విధించిన కోర్టు. వైకాపా ఎమ్మెల్సీ తలశిల, మాజీ ఎంపీ నందిగం చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. ఆర్థిక సాయం అందించి ఆదుకుంటాం, మెకానిక్లను తీసుకొచ్చి వాహనాలను రిపేరు చేయిస్తాం, వరద బాధితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ. ముంపు సమస్య పరిష్కారానికి అధ్యయనం. ఏలేరు ఆధునీకరణ పూర్తి చేయాలన్నది నా కోరిక. జగనన్న కాలనీలో అక్రమాలు కూడా లెక్క తేలుస్తాం. ఏలూరు వరద ప్రాంత పర్యటనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్ఘాటన. మత్తును చిత్తు చేస్తారిలా, యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్కు పోలీస్ స్టేషన్ హోదా. రాష్ట్రమంతటా దానికి పరిధి. ఎన్హెచ్ఓగా డిఎస్పీ స్థాయి అధికారి, 5 విభాగాలుగా సమాహారంగా ఏఎస్టీఎఫ్. జిల్లాలో 25 నార్కోటిక్ కంట్రోల్ సెల్, 5 నగరాలలో ప్రత్యేక కోర్టులు, ప్రాథమిక స్వరూపం సిద్ధం.
వరదల్లోనూ వదలరు, ప్రజల కష్టాల్లో ఉంటే దొంగలు స్వైర విహారం. ఈ మధ్య విజయవాడలో వచ్చినటువంటి భారీ వరదల కారణంగా ఇల్లు దాదాపు ఒక ఫ్లోర్ మొత్తం పూర్తిగా మునిగిపోయిన సందర్భంగా ఈ ఇళ్లలో చిక్కుకున్న వాళ్ళందరూ కూడా దూర ప్రాంతాలకు, అంటే సేఫ్టీ ప్రదేశాలకి, సురక్షిత ప్రాంతాలకి వెళ్ళిపోవడం జరిగింది. బంధువుల ఇళ్ళకి, సురక్షిత ప్రాంతాలకి. ఇదే అదనుగా దొంగలు ఆ నెలల్లో ఆ ఇళ్లను కూడా దోచుకోవటం జరిగింది. రైతులకు ఆధార్ తరహా విశిష్ట గుర్తింపు సంఖ్య వచ్చే నెల నుంచి జారీ ప్రారంభం. మార్చి కల్లా 5 కోట్ల లక్ష్యం. అంటే ఇప్పుడు భారతదేశంలోని ప్రజలందరికీ విశిష్ట గుర్తింపు కార్డు అనే ఆధార్ కార్డు ఒకటి ఇవ్వటం వల్ల దాదాపు భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా ఈ ఆధార గుర్తింపు కార్డు కిందకు వచ్చేశారు. దీంతో పాటుగా రైతులకి ఆధార్ లాంటిదే ఇంకొక విశిష్ట గుర్తింపు కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల నుంచి జారీ ప్రారంభం, మార్చి కల్లా ఇది పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా సాక్షి దినపత్రిక కానీ చూసుకున్నట్లయితే, ముంచింది ప్రభుత్వమే, వరద వస్తుందని చెప్పి ఉంటే జాగ్రత్త పడేవాళ్ళం, ప్రభుత్వానికి తెలిసినా మాకు సమాచారం ఇవ్వలేదు. వాస్తవంగా శుక్రవారం రోజు నుంచే వరద, శనివారం రోజు నుంచే వరద వస్తుంది, శుక్రవారం రోజు నుంచే వరద వస్తుంది. బయట ఖమ్మం జిల్లా మున్నేరు, పాలేరు అన్నీ కూడా దాదాపు పొంగి ప్రవహిస్తూ ఉండటం జరిగింది. ఈ సమయంలో శనివారం సాయంకాలం 6-7 గంటలకి ఇంచుమించు ఈ వెలగపల్లి హెడ్ రెగ్యులేటర్ అనేది వెలగపల్లి హెడ్ రెగ్యులేటర్ అనేది తెరవడం జరిగింది. అంటే బుడమేరు పై ఎత్తు నుండే హెడ్ రెగ్యులేటరీ తలుపులు తెరవటం జరిగింది. వాళ్ళు వెంటనే విజయవాడ పై అధికారులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఈ పై అధికారులు కొంత అలసత్వం ఉన్నమాట వాస్తవమే, కానీ వాళ్ళు అప్రమత్తం చేశారు. శనివారం రోజు తెల్లవారుజామున విజయవాడకు వరద వచ్చింది. తెల్లవారుజామున ఇంచుమించు 6-7 తెల్లవారింది. ప్రజలను అప్రమత్తం చేశారు, పూర్తిగా చేయలేదని చెప్పడానికి లేదు. కానీ ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఎందుకంటే ఇక్కడ వేరే మామూలుగా వరద ప్రవాహం నీళ్లు మాత్రమే వచ్చే, ఎటువంటి గాలి ఎటువంటి ఉత్పాతం అనేది లేదు. ఈ వరద నీరు వస్తున్నది కూడా అప్రమత్తం చేసినా కూడా ప్రజలు వెళ్ళగలిగారు, కానీ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ తరలించడానికి వీలయ్యే అవకాశం లేదు. కాబట్టి కొంత ఉన్నతాధికారులు అశ్రద్ధ చేసినారని మనం అనుకున్నా కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేయలేదని చెప్పలేము. అలర్ట్ చేయబట్టే వాళ్ళు ప్రజల ప్రాణాలకి ప్రమాదం లేకుండా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళగలిగారు. కానీ ఇంట్లో వస్తువులు సామాన్లు అని ఒక ఓవర్ నైట్లో తరలించడం అనేది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. కాబట్టి ఆస్తి నష్టం అనేది ఖచ్చితంగా ఎవరూ ఆపలేము, అది జరిగి తీరుతుంది. ప్రాణ నష్టం వరకు కాపాడగలిగారు. కానీ దురదృష్టవశాత్తు దాదాపు 35-36 మంది కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళు వివిధ కారణాలు ఉన్నప్పటికీ సరైన టైంలో వాళ్ళు వెళ్ళలేక చనిపోవడం జరిగింది. కృష్ణా గోదావరిలో వరద తగ్గుముఖం. కాల నీళ్లు. వైఎస్ఆర్ జక్కంపూడి కాలనీలో దుర్భర పరిస్థితులు. ఇంచుమించు దాదాపు విజయవాడలో అన్ని ప్రాంతాలలో వరద తగ్గుముఖం పట్టింది. దాంట్లో ఉన్న బురద వాటిని క్లీన్ చేస్తూ ఉన్నారు. దాదాపు 80% అక్కడ వరద అనేది క్లీన్ అంటే తొలగిపోయినట్టు తెలుస్తుంది. ఇకపోతే ఇది బాబు క్షుద్ర రాజకీయం, వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి బోట్ల డ్రామా. అరెస్ట్ అయిన ఇద్దరు వైఎస్ఆర్సీపీ వారంటూ అనైతిక ప్రచారం. అలాగే చెప్పాలని వారికి పోలీసులు వేధింపులు. వాస్తవానికి వారిద్దరూ టీడీపీ వారే, మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజం అని చెప్పి లోకేష్తో ఉషాద్రవణ ఫోటో, సీఎం చంద్రబాబుతో నిందితుడు రామ్మోహన్ ఫోటో వేయడం జరిగింది. విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సందర్భంలో రాజకీయ నాయకులు కలుస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇప్పుడు వైసీపీ ఉండే వాళ్ళందరూ పుట్టినప్పటి నుంచి వైసీపీ పార్టీలో ఉన్నారా? టీడీపీలో ఉన్న వాళ్ళందరూ పుట్టినప్పటి నుంచి టీడీపీలో ఉన్నారా? లేరు. ఇప్పుడు ఉండే గుర్తింపు పొందిన నాయకులందరూ ఇంతకుముందు ఏదో ఒక పార్టీలో ఉన్న వాళ్ళే, మొదటి నుంచి రాజకీయ అలవాటు ఉండేవాళ్ళు ఏదో ఒక పార్టీలో సందర్భాన్ని బట్టి ఉంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు 2014లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళు ఫోటోలు దిగితే దిగుండొచ్చు. కానీ వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలు కానప్పుడు మీకు బాధ ఎందుకు? ఇక్కడ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఎవరు అనేది కాదు సంబంధం. వాళ్ళు చేసిన పని తప్ప ఒప్ప, దాని వెనక కుట్ర ఉందా లేదా అనేది ఇక్కడ బయటికి రావాలి. తర్వాత ఆ పడవలకు వైసీపీ రంగులు వేస్తున్నారు. మీరు వైసీపీ వాళ్ళు ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు కొన్న రంగులు పిచ్చే జగన్మోహన్ రెడ్డిని పట్టిస్తుంది. ఆ పడవలకు అన్ని రంగులు వేస్తున్నారు. వాళ్ళు ఇసుక దొంగతనంగా ఇసుక అమ్ముకోవటానికి ఉపయోగపడేటటువంటి పడవలు అవి. అంటే వాటి జోలికి ఎవరూ రాకుండా వాటికి వైసీపీ రంగులు వేశారు. అంటే నందిగం సురేష్ ఆధ్వర్యంలో కృష్ణానదిలో జగన్మోహన్ రెడ్డి యొక్క పర్మిషన్ లేకుండా ఎవరైనా ఇసుక అమ్ముకునే ధైర్యం ఉందా? ఒక నందిగం సురేష్, తలశిల రఘురామ వాళ్ళిద్దరికీ అతను పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అక్కడ ఇసుక అమ్ముకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఆ పడవల్లో నుంచి ఇసుక తోడి అమ్ముకుంటున్నారు. కాబట్టి వాళ్ళు పూర్తి నందిగం సురేష్, తలశిల రఘురామ ఆధ్వర్యంలోనే ఉన్నారు. వాటికి వైసీపీ రంగులు ఉన్నాయి అనేది ఇక్కడ ఆరోపణ.
తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా తప్పేం లేదు. తెలుగుదేశం పార్టీలో ఉంటే తప్పు చేయాలని ఉందా ఏంది? అధికారంలో ఉన్న పార్టీలో ఉంటే తప్పు చేస్తే క్షమించాలా లేదా? ఇది చాలా దేశద్రోహ చర్య. తప్పు ఎవరు చేసినప్పటికీ కఠినంగా శిక్షించాలి అనేది ప్రధాన ఉద్దేశం, ముఖ్యమంత్రి ఉద్దేశం కూడా అదే. కాబట్టి దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుంది వైసీపీ వ్యవహారం. తప్పు ఎవరు చేసినా కూడా దాని ఫలితం అనుభవించాల్సిందే. వాళ్ళేం చిన్నపిల్లలు కాదు మీరు అలా చెప్పమంటే అలా చెప్పడానికి. ఖచ్చితంగా దీనికి అనేక రుజువులు ఉంటాయి. అలాగే ప్రాథమికంగా దానికి వైసీపీ రంగులు ఉన్నాయి. పడవలు ఒకదానికొకటి వైసీపీ ఒకదానికొకటి ఇనప గొలుసుతో అంటించి కట్టున్నారు. ఎప్పుడు కూడా పడవలు విడివిడిగా ఉంటాయి, కానీ ఒకదానికొకటి అంటించి గొలుసులతో కట్టున్నారంటే ఇది ఉద్దేశపూర్వకంగా చేసిందేను. అక్కడ సాదా గొల్లపూడిలో ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నారు, ఇటువైపు ఉద్దండరాయనపాలెం నదికి కరకట్ట వైపు ఉన్నటువంటి పడవలను అటువైపు తీసుకుపోయారు. ఇంకా ఈ cell phone signals, Google map ఇవన్నిటి ద్వారా, కాల్ డేటా ద్వారా అన్ని వాస్తవాలు తెలుస్తాయి, తెలియకుండా ఉండవు. కాబట్టి ఇంకా అంటే సాక్షి గురించి చెప్పుకోవాల్సిన అవసరంలా, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు రాస్తూ ఉంటుంది. సరే, ప్రతిపక్షం కాబట్టి కొన్ని ఆరోపణలు అయితే చేయాలి, కానీ ఆ ఆరోపణలు ఎలా ఉండాలి? వాస్తవ రూపంగా ఉండాలి. ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, తప్పేం లేదు, దానికి మేము కూడా సపోర్ట్ చేస్తాం. ప్రభుత్వం తప్పులు చేయకుండా కాపలా కాస్తూ ఉండాలి, అది ప్రతిపక్షం యొక్క పాత్ర. కానీ ఎంతసేపటికి జరిగిన పనిని డైవర్ట్ చేసి ప్రభుత్వం మీద ఉన్నాయి లేని లేని ఉన్నట్టు రాస్తూ ఉంటే దాన్ని ప్రజలు కూడా విశ్వసించరు. ఇది ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. నమస్కారం.